హాయ్ అందరికీ, welcome to Mayuri Home. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. చాలా డేస్ అవుతుంది కదా వీడియో అప్లోడ్ చేయక. ఇంకా మొన్న నేనేంటి అంటే బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్కు వెళ్ళామన్నమాట, నేను మా సరప. ఎందుకు వెళ్ళాము అనేది కూడా మీ అందరికీ చెప్తాను. ఆ రోజు మా పక్కన ఒక అక్క వచ్చి మా ఆయన గురించి అడగడం, ఆయన గురించి నేను ఎక్కువ ఆలోచించడం, ఏడవడం, ఇదంతా చూసి నువ్వు ఇంట్లో ఉంటే ఏడుస్తూనే ఉంటావు, ఇంకా ఈ గుడి కన్నా వెళ్దాం రా అని మా సరూప తీసుకెళ్ళిందనమాట. ఇంకా ఎప్పటి నుంచో అడుగుతుంది వెళ్దాం రా, బాగుంటుంది టెంపుల్, మా మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే ఉంటుంది అని చెప్తూ ఉంది. కానీ ఏంటి అంటే ఏం వెళ్తాంలే అన్నట్టుగా నేను ఇంకా వెళ్ళలేదన్నమాట. టైం వచ్చినప్పుడు వెళ్దాంలే అన్నట్టుగా చెప్పి ఊరుకున్నాను. ఇంకా ఆ రోజు ఏడుస్తున్నానని చెప్పేసి ఇంకా గుడికైతే వెళ్దాం ప్రశాంతంగా ఉంటుంది అంటే, సర్లే ఇంట్లో ఉంటే ఇంకా ఏదో ఒక ఆలోచన అనేది వస్తూ ఉంటుంది కదా, ఇంకా వెళ్ళడం బెటర్ అని ఇంకా నాకు కూడా అనిపించింది అనమాట. ఇంకా ఆ రోజు టెంపుల్కి అయితే వెళ్ళాం. చాలా అంటే చాలా బాగుందన్నమాట టెంపుల్. నాకైతే చాలా అంటే చాలా నచ్చింది. ఫస్ట్ టైం వెళ్ళాను అనమాట నేను. ఇంకా వెళ్ళి దర్శనం చేసుకొని అమ్మవారిని చూసిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా మా ఇంట్లో కూడా ఎల్లమ్మని ఎక్కువగా కొలుస్తూ ఉంటారు. మా ఇంట్లో పరశురాముడు ఉన్నాడు కదా. ఇంకా అమ్మవారిని చూసిన తర్వాత మనసుకి చాలా ప్రశాంతంగా అనిపించింది. అరే ఇంత డిప్రెషన్ నుంచి బయటకు వచ్చేసానులే అనిపించింది అనమాట. ఇంకా మనం టెంపుల్కి వెళ్తే ఏంటి అంటే ఒక ప్రశాంతమైన వాతావరణం అనేది క్రియేట్ అవుతుంది. అక్కడ ఉండే ఎన్వైర్న్మెంట్ ఇదంతా కూడా ఒక పాజిటివిటీని క్రియేట్ చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా అలా టెంపుల్లో దర్శనం చేసుకుని కొద్దిసేపు ప్రశాంతంగా కూర్చొని ఇంకా మేమైతే వచ్చేసామన్నమాట. ఒక 2 అవర్స్ ఏమో 3 అవర్స్ ఉన్నాం అక్కడ. మేము వెళ్ళేసరికి టెంపుల్ బంద్ చేశారు. 1కి బంద్ చేసి 3కి ఓపెన్ చేశారనమాట. ఇంకా మేము వెళ్ళి ఇంకా ఓపెన్ చేసిన తర్వాత దర్శనం చేసుకొని అయితే ఇంటికైతే వచ్చామన్నమాట. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత ఇంకా ఈ టెంపుల్ ఇదంతా చూస్తూ ఉంటే అరే ఇంత బాగుంది టెంపుల్, మనం ఎప్పుడు రాలేం కదా అని అనిపించింది అనమాట. కొన్ని ఫస్ట్ టైం చూసినవి కూడా చాలా అంటే చాలా హ్యాపీనెస్ని అయితే ఇస్తాయి. ఇంకా బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ అమ్మవారిని ఇలా ఊయలలో పెట్టారనమాట. ఇది నాకు చాలా అంటే చాలా నచ్చింది. ఇంకా ఆ రోజు అక్కడ ప్లాన్స్ కూడా చేసాం, కొత్త వాళ్ళని పరిచయం చేసుకోవడం అదంతా జరిగింది. ఇంకా ఎక్కడికి వెళ్ళినా మా బిజినెస్ అయితే ఉంటుంది కదా. ఇంకా అక్కడ కొద్దిసేపు టైం స్పెండ్ చేసి ఇంటికి వచ్చాం. వీడియో నచ్చితే లైక్.